Welcome to navabhoomi news. ఆకర్షణీయమైన ప్యాకేజీలకు ఆకర్షితులయ్యారో గోవింద. విహారయాత్రల పేరుతో నయా దందా. టూర్స్ ట్రావెల్స్ ప్యాకేజీల పేరుతో ఈ మధ్య కాలంలో దేశ వ్యాప్తంగా భారీ మోసాలకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. ఇప్పటికే పలు చోట్ల వందల సంఖ్యలో అమాయకులను మోసం చేశారు. ఇప్పుడు హైదరాబాద్ లోను నోయిడాలోను ఈ తరహా ఘటనలు వెలుగులోకి వచ్చాయి. స్పెషల్ హాలిడే ప్యాకేజీ, ఆకర్షణీయమైన ఆఫర్, మంచి తరుణం మించిన దొరకదు. షో తక్షణమే బుక్ చేసుకోండి. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ సీట్లు బుక్ అయ్యాయి. ఇంకా ఆలస్యం అయ్యారో గోల్డెన్ ఛాన్స్ మిస్ అవుతారు. ఇలాంటి బురిడి మాటలకు అట్రాక్ట్ అయ్యారో అడ్డంగా బుక్ అవుతారు. జేబులు ఖాళీ చేసి రోడ్డున పడేస్తారు. ఐదు వందల మందిని మోసం చేసిన శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్. ఆకర్షణీయమైన ట్రావెల్ ప్యాకేజీలకు అట్రాక్ట్ అయ్యారో నిలువున మోసపోతారు. దేశంలో యాత్రల పేరుతో పెద్ద దందానే నడుస్తుంది. దేశంలో టూర్స్ ట్రావెల్స్ ప్యాకేజీల గుట్టు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొన్న నోయిడాలో ఈ కంపెనీ మోసం చేయగా ఇలాంటి ఘటన ఇప్పుడు మన హైదరాబాద్ లో జరిగింది. హైదరాబాద్ ఉప్పల్లో శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ యాత్రల పేరుతో ఐదు వందల మందికి కుచ్చుటోపి పెట్టింది. స్పెషల్ ఆఫర్స్ పేరుతో ఒక్కొక్కరి నుంచి మూడు వేల రూపాయలు వసూలు చేశారు నిర్వాహకులు భరత్ శర్మ. ఐదు వందల మంది నుంచి సుమారు పది కోట్లకు పైగా వసూలు చేశారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. న్యాయం చేయాలని ఉప్పల్ పిఎస్ లో బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలో దిగిన పోలీసులు శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వాహకుడు భరత్ శర్మను అరెస్ట్ చేశారు. రిమాండ్ కు తరలించారు. దీంతో ఎంక్వైరీ చేస్తున్నారు. ఇలాంటి మోసాలపై ఆరా తీస్తున్నారు. నోయిడాలో కంట్రీ హాలిడే ట్రావెల్ ఇండియా ఘరానా మోసం. ఇలాంటి ఘటనే నోయిడాలో చోటు చేసుకుంది. కంట్రీ హాలిడే ట్రావెల్స్ ఇండియా పేరుతో కంపెనీ ఏర్పాటు చేసిన ఓ ముఠా దక్షిణాది యాత్రికులు లక్ష్యముగా మోసాలకు పాల్పడుతుంది. రెండేళ్లుగా వందలాది మంది కస్టమర్లను లక్ష్యంగా చేసుకుని నయాదందా చేస్తుంది. కస్టమర్ల నుంచి డబ్బులు స్వీకరించాక ముఠా.